నిజామాబాద్ జిల్లా సిపి సాయి చైతన్య ఆదేశాల మేరకు రుద్రూర్ మండలం సులేమాన్ ఫారం సేవాలాల్ తండాలో పోలీసు వారి ఆధ్వర్యంలో వాహనదారుల భద్రతకై హెల్మెట్ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. బండి నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడం చాలా ముఖ్యమని వారు సూచించారు. మరియు చిన్నపిల్లలకు బిస్కెట్ ప్యాకెట్లు పంచడం జరిగింది. ఈ యొక్క అవగాహన ర్యాలీలో మండల పోలీసు వారు ఆంజద్ మరియు సతీష్, ఏఐబిఎస్ఎస్ మండల అధ్యక్షులు నరేష్ నాయక్, తండావాసులు పాల్గొనడం జరిగింది.
మీకు అసలు హెల్మెట్ ఉందా? Very good. Rudra రుద్రుడు వస్తుంది. బోధన్ పోతున్నారంటే హెల్మెట్ తీసుకొని పోండి అబ్బా. వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని మనకు మీరు शादीशुदा है, बच्चे है, మీరు ఇంట్లో పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. మా నాన్న వర్ని వేండు, నాన్న రుద్రుడు వేండు, కోటగిరి వేండు, నాకు తెలుసా? ఏ సమయం సమయం చెప్పిరాదు, जो वक्त बोल के नहीं आता, తెలుసా? దయచేసి బోధన పెట్టేటప్పుడు, వర్ని పెట్టేటప్పుడు హెల్మెట్ పెట్టుకున్నప్పుడు బండి లైసెన్స్ తీసుకోండి. పుట్టి మీరు కార్ అయితే నడపము, ఆ దేవుడు కిస్మత్ అదృష్టం ఉంటే ఆ అల్లా చాహతో కార్ కొంటామేమో భవిష్యత్తులో, తర్వాత విషయం. కనీసం రెండు పాయల బండి అయినా లైసెన్స్ తీసుకోండి. బోధన్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఆధార్ కార్డు, ఫోటో, మన చదువుకున్న సర్టిఫికేట్ ఉంటే చాలు. అయితే మీకు ఆ లైసెన్స్ కూడా డిలే ఇచ్చేస్తారు. ఫస్ట్ నా రన్నింగ్ లైసెన్స్ ఇస్తారు.
तोड़ दो, तोड़ दो, तोड़ दो। రెండు ఇచ్చాను సార్, రెండు ఇచ్చాను.
अमजद भाई, ज्यादा आते दो तो दे दो।
ऐसा।
हाँ, ज्यादा आते।
नहीं,
अरे दादा।